కూటమి అధికారంలోకి వచ్చిన నాటి నుంచి అమరావతి మీద ఏ విధంగా వాళ్ళు గ్రాఫిక్స్ పెట్టి జనాల్ని మభ్యపెడుతున్నారో మనం చూస్తున్నాం. అదేవిధంగా అమరావతి పేరు చెప్పి ఎన్ని వందల వేల ఎకరాలని సేకరిస్తున్నారో మనం చూస్తున్నాం రైతుల దగ్గర నుంచి. అదేవిధంగా ఎన్ని లక్షల కోట్లు అప్పు చేస్తున్నారో కూడా మనం చూస్తున్నాం. అదేవిధంగా అమరావతి మీద అనేక మంది రకరకాలుగా మాట్లాడుతున్నారు. నార్మల్ వర్షాలకే మునిగిపోతుంది, అటువంటి ప్రదేశంలో ఎందుకు ఈ కూటమి ప్రభుత్వం రాజధాని రాజధాని అని చెప్పేసి లక్షల కోట్ల రూపాయలని అక్కడ కుమ్మరబోస్తుందని చెప్పేసి చాలామంది మాట్లాడుతున్నారు. అదేవిధంగా ఈరోజు మంత్రి నారాయణ గారు కొన్ని కీలక వ్యాఖ్యలు కూడా చేశాడు. అమరావతి మీద పనిగట్టుకొని దుష్ప్రచారం చేస్తున్న వారిని ప్రజలు క్షమించరు అని చెప్పేసి ఆయన మాట్లాడాడు. అంతేకాదు, ఆయన ఇంకొక మాట అన్నాడు, అమరావతి చాలా సేఫ్ సిటీ అని చెప్పేసి కూడా మాట్లాడాడు. సేఫ్ సిటీ అమరావతి అనేది. అమరావతి గ్రాఫిక్స్ అంటున్న వారు క్షేత్రస్థాయికి వచ్చి చూడాలి. మార్చి నెలాఖరుకు అధికారులు అదేవిధంగా ఉద్యోగులకు భవనాలు సిద్ధం చేస్తాం. రాజధానిలోని నిర్మాణాలను పరిశీలించినటువంటి నారాయణ గారు చేసినటువంటి వ్యాఖ్యలు ఇవి. కొంతమంది పనిగట్టుకొని మరీ అమరావతి మీద దుష్ప్రచారం చేస్తున్నారు అని చెప్పేసి నారాయణ గారు మండిపడ్డాడు. ఎందుకంటే మొన్న వచ్చినటువంటి వర్షాలకి ఏ విధంగా మునిగిపోయిందో మనం చూసాం. ఏదైతే వీళ్ళు ఐకానిక్ టవర్స్ అని చెప్పేసి మాట్లాడారో అవన్నీ కూడా మునిగిపోయాయి. వాటిని ఈ కూటమి ప్రభుత్వం జీర్ణించుకోలేకపోతుంది. ఎందుకంటే మెయిన్ స్ట్రీమ్ మీడియాలో అదేవిధంగా సోషల్ మీడియాలో ఆ వీడియోస్ అవన్నీ కూడా బీభత్సంగా వైరల్ అయ్యాయి. అనేక మంది అక్కడికి వెళ్ళి ఇదిగో చూడండి ఇలా మునిగిపోయింది అలా మునిగిపోయింది అని చెప్పేసి లైవ్లో ఉండి వీడియోస్ కూడా చేశారు, సోషల్ మీడియాలో అప్లోడ్ చేశారు, మెయిన్ స్ట్రీమ్ మీడియాలో వచ్చాయి. అన్నీ సోషల్ మీడియా ప్లాట్ఫామ్లో కూడా అమరావతి మునిగిపోయినటువంటి వీడియోస్ అన్నీ కూడా బీభత్సంగా వచ్చాయి. దాన్ని కూటమి ప్రభుత్వం చాలా సీరియస్గా తీసుకుంది. కొంతమంది మీద కేసులు కూడా నమోదు చేసింది, తప్పుడు ప్రచారం చేస్తున్నారని చెప్పేసి. అదేవిధంగా మంత్రి నారాయణ గారు మాట్లాడుతూ ఈరోజు అమరావతిలో 360 కిలోమీటర్ల మేర ట్రంక్ రోడ్లు, 1500 కిలోమీటర్ల మేర లేఅవుట్ రోడ్లు, 4000 నివాస భవనాలు, ఐకానిక్ భవనాలు, ఇలా అనేక పనులు ఎంతో వేగంగా జరుగుతున్నాయి. అమరావతిలో వరద నివారణ కొరకు నెదర్లాండ్స్ నిపుణులతో డిజైన్ చేయించాము అని చెప్పేసి కూడా నారాయణ గారు మాట్లాడారు. గతంలో వీళ్ళే సింగపూర్ అన్నారు, మలేషియా అన్నారు, ఇంకేదేదో చెప్పారు. ఇప్పుడు అన్నీ పోయాయి, ఇప్పుడు నెదర్లాండ్ వచ్చింది. ఇంకొద్ది రోజులు పోతే ఇంకే కంట్రీ వస్తుందో ఏమో.
నెదర్లాండ్ నిపుణులతో డిజైన్ చేస్తున్నారంట వరద నివారణ చర్యలు చేపట్టడానికి. అమరావతికి ఎలాంటి ముప్పు లేకుండా కాలువలు, రిజర్వాయర్లు నిర్మాణం కూడా చేస్తాం. ఏది ఏమైనా చెప్పిన ప్రకారం 3 ఏళ్లలో అమరావతిని పూర్తి చేస్తామని చెప్పేసి నారాయణ గారు ఈరోజు తేల్చి చెప్పారు. అదేవిధంగా నారాయణ గారు మాట్లాడుతూ నేలపాడులో నిర్మాణంలో ఉన్నటువంటి gazetted officers type 1, type 2 భవనాలతో పాటు గ్రూప్ డి ఉద్యోగుల భవనాలను ఈరోజు నారాయణ గారు పరిశీలించాడు. ప్రస్తుతం పనులు ఏ దశలో ఉన్నాయి, ఎప్పటి వరకు పూర్తవుతాయి, భవనాలతో పాటు మౌలిక వసతులు ఇంపార్టెంట్, అవి ఏ స్థాయిలో ఉన్నాయి, ఆ వసతుల కల్పన ఎప్పటికి పూర్తవుతుంది అని చెప్పేసి అక్కడే ఉన్నటువంటి సిఆర్డిఏ ఇంజనీరింగ్ అధికారులను, అదేవిధంగా కాంట్రాక్టర్ సంస్థ ప్రతినిధులను నారాయణ గారు అడిగి తెలుసుకున్నాడు. తర్వాత ఇలా నారాయణ గారు చాలా కోపంగా, ఆక్రోశంగా మాట్లాడడం జరిగింది. అమరావతి పనుల్లో ప్రస్తుతం 13,000 మంది ఉద్యోగులు, కార్మికులు నిరంతరం పనిచేస్తున్నారు. 13,000 మంది. అలాగే ప్రొక్లైన్లు, జేసీబీలు, ఇతర యంత్రాలు సుమారు 2,500 వరకు పనిచేస్తున్నాయి. వర్షాలు కూడా తగ్గడంతో పనులు తిరిగి ఊపందుకున్నాయి. అన్నీ చాలా బాగా చెప్పారు మంత్రి నారాయణ గారు. కానీ ఒకటి మాత్రం మర్చిపోయాడు. ఏదైతే ఎత్తిపోతల పథకం ఉందో, కొన్ని వందల సంఖ్యలో మోటార్స్ పెట్టి ఎత్తి పోస్తున్నారో దాని గురించి మాత్రం ఎక్కడా కానీ చెప్పలేదు. ఇంతగా ఎత్తిపోతల పథకానికి కాంట్రాక్టర్ ఎవడో కానీ నిజంగానే ఆయనకి దండం పెట్టచ్చు. పండగే పండగ. వస్తాయి, మోటార్ స్విచ్ ఆన్ చేయడం, ఎత్తిపోయడం, మళ్ళీ వస్తాయి, మోటార్ స్విచ్ ఆన్ చేయడం, ఎత్తిపోయడం. ఈ ఎత్తిపోతల పథకం మాత్రం వండర్ఫుల్ అని చెప్పేసి చాలామంది మాట్లాడుతున్నారు. కానీ ఆ ఎత్తిపోతల పథకం గురించి మాత్రం మంత్రి నారాయణ గారు మాట్లాడకపోవడం చాలా ఆశ్చర్యకరంగా ఉంది.